రికార్డ్స్ అంతా ముగ్గురు వేరు వేరుగానే ఉంటాయా?
అవును సార్, వేరు వేరు.
వన్ బై వన్ తెచ్చియండి అమ్మా. Take home ration, attendance register బాగానే చదువుతా ఉన్నారు పిల్లలమ్మ. మరి ఎందుకు మీ సెంటర్ మీద కంప్లైంట్ ఇచ్చారు మాకు, ఇది సరిగా చూడట్లేదు, మూడు సెంటర్లు కలిపేస్తున్నారు అని చెప్పి నిన్న సాయంత్రం, నిన్న రాత్రి వేరే వాళ్ళు చెప్పారు. సంజీవ్ నగర్. ఎంతమంది పిల్లలమ్మా మీకు దీంట్లో?
నమోదు పద్దెనిమిది మంది సార్.
ఈరోజేనమ్మా?
అంటే వారం నుంచి వచ్చినాయి.
వారం నుంచి వస్తే మరి వారం రోజులు బాగా ఫుల్గా ఉంది అటెండెన్స్.
లేదు సార్.
అమ్మా నేను ఏమంటున్నానంటే బాగా వినండి, శ్రద్ధగా వినండి.
అవును
నేను వచ్చిన రోజే తక్కువ వస్తారు పిల్లలు, ముందు రోజు వరకు బాగుంటారు. చూడండి ఒకసారి.
సార్, ఇప్పుడు ప్రజెంట్గా ఇద్దరు వెళ్ళిపోయారు సార్. మీరు వచ్చేటప్పుడే హాస్పిటల్ పోయి ఇంజక్షన్ చేయించుకొచ్చి.
నాకు నా తప్పులేమ్మా, నా తప్పు, నేను ఈరోజు రావడం.
కాదు సార్, అంతే.
నిన్న వచ్చింటే సరిపోవు కదా అమ్మా. మీరు జాగ్రత్త వేయండి తల్లి రొంతా. ఇవన్నీ మీరు ఇవన్నీ ఇవన్నీ చెప్తా ఉంటే మాకు లేని పని.
లేదండి.
చూడు ఏమన్నా ఒకటి అరా ఆబ్సెంటీస్. అందుకే మేము చెప్పేది సూపర్వైజర్ బాగా సూపర్వైజన్ అనేది ఇంపార్టెంట్. ఈ నువ్వు వాళ్ళకి వీళ్ళకి ఏమైనా డబ్బులు ఇయ్యాకు ఎవరికి కూడా, అర్థమవుతా ఉందా? సూపర్వైజర్లకు, సిడిపిఓలకు, పీడీలకు ఇవన్నీ కొంచెం మానేయండి. ఇవన్నీ మా మీ దగ్గర తీసుకోకపోతే నేను thanks చెప్తా, కంగ్రాట్స్ చెప్తా, తీసుకునే వాళ్ళకు చెప్తా ఉన్నా ఇది. మీరు ఇవన్నీ కొంచెము మీ పని మీరు స్వచ్ఛంగా చేయండి, శుద్ధంగా చేయండి. పేద బడుగు బలహీన వర్గాలకు చేసేటి మనము కడుపులకు పెట్టే ఆహారము ఇవన్నీ కొంచెం జాగ్రత్త చేయండి అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అర్థం చేసుకోండి, చేసుకొని సిస్టమేటిక్గా ఉండాలా. మేము వచ్చిన రోజే పిల్లలు తక్కువ వస్తారు, మేము రాని రోజు ఆ రోజే కళ్ళ కలకలు వస్తాయి, ఆ రోజే జ్వరాలు వస్తాయి, ఆ రోజు అప్పుడే బయటికి పోతారు. ఎవరు నమ్మాలో ఇవన్నీ?
పదైదే సార్ అటెండెన్స్, నలుగురు
నువ్వు మహా అంటే ఒక పది సెంటర్లు చూసింటే వీడ, నేను ఐదు ఆరు వందల సెంటర్లు చూసిన. అది టేక్ హోమ్ రేషన్ ఎంతమంది ఉన్నారు మీకు?
టేకుంటూ నలభై మూడు మంది సార్.
నలభై మూడు మందా?
సార్ తొమ్మిది.
గగన్ సాయి నెంబర్ ఇమ్మా. హలో
హలో,
అమ్మా సునీతమ్మా,
అవును సార్, ఎవరు సార్?
నేను అంగన్వాడీ సెంటర్ నుంచి అమ్మా ఒక సార్ను మాట్లాడుతున్నాను.
సార్ చెప్పండి సార్.
గగన్ సాయి వాళ్ళ మదర్ అమ్మా మీరు.
అవునవును సార్.
ఈ నెల ఏమేమి ఇచ్చారమ్మా మీకు?
Sir sir
ఏమేమి ఇచ్చారు మీ బాబుకు?
eggs eggs sir, eggs milk.
ఏ ఎన్ని ఇచ్చారు eggs?
Eggs sir thirteen thirteen ఇస్తున్నారు సార్.
Thirteen. Milk?
అవును, మిల్క్ త్రీ ప్యాకెట్స్ ఏమో సార్. అంటే అమ్మ పోయి తెచ్చింది సార్, నాకు గుర్తులేదు కౌంట్.
Balamrutham packet ఇవ్వలేదమ్మా, వచ్చి తీసుకెళ్ళండి.
సరే సరే సార్.
బాగానే ఇస్తా ఉన్నారా నెల నెల?
ఇస్తారు సార్, ప్రతి నెల ఇస్తారు.
అన్నీ ఫోన్ చేసి ఇస్తారా?
అన్నీ ఫోన్ చేసి వాళ్ళే పిలిచి తీసుకొని నాకు ఫోన్ చేస్తారు సార్, నేను వెళ్ళి తీసుకుంటాను.
ఓకే అమ్మా, మీరే వచ్చి తీసుకోండి అమ్మా. అమ్మా నెలకు ఒకసారి కదా, మా మళ్ళీ మధ్యలో ఒక్కసారి గుడ్ల కోసం.
సరే సరే సార్.
ఎవరిది ఒక సెంటర్దే? మూడు సెంటర్ కలిపి చేస్తున్నారా?
ఇంకా బాగా రుచి చేయాలమ్మా, రుచి లేదు. మూడు సెంటర్లలో కలిపి చేసుకుంటా ఉన్నారు, ముగ్గురు ఉన్నారు కదా. ముగ్గురు ఉన్నప్పుడు కొంచెం బాగా రుచి చేసేదానికి ఏమి, ముగ్గురు ఆయమ్మలు ఉన్నప్పుడు నేను బాగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఏదైనా కానీ కంప్లైంట్లు పోతూ ఉంటాయి, మాకు వాట్సాప్లో పెడతా ఉంటారు. ఇవన్నీ మీరు కొంచెం జాగ్రత్తగా మీ పని మీరు, ఎవరు ఎన్ని కంప్లైంట్లు పెట్టినా తప్పుడుగా పెట్టినా మీకు ఇబ్బంది ఉండదు. మీరు కరెక్ట్గా ఉంటే. మీరు కరెక్ట్ లేనప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. ఇప్పుడు స్టాక్ ఉంది, అంత కరెక్ట్గా ఉంటే నో ప్రాబ్లం.